తాడ్వాయి ప్రాజెక్టు పసర సెక్టార్లో పసరా -4 అంగన్వాడీ కేంద్రంలో పోషణ మాసం కార్యక్రమంలో భాగంగా సిడిపిఓ విజయ తల్లులకు మరియు తండ్రులకు సెంటర్ పరిధిలో లబ్ధిదారులందరికీ పౌష్టికాహారంపై అవగాహన కల్పించారు. పోషకాహార లోపం లేకుండా తక్కువ ఖర్చుతో దొరికే ఎక్కువ పోషక విలువలు తీసుకుని ఆరోగ్యాలను మెరుగుపరుచుకోవాలని సూచించారు. కూరగాయలు, ఆకుకూరలు శుభ్రపరిచిన తర్వాత ఉడికించి తినాలి. చిరుధాన్యాలను తీసుకోవాలి. చక్కెర మరియు నూనెల శాతాన్ని వినియోగం తగ్గించుకోవాలి. ఈ కార్యక్రమంలో పోషణ మాస ప్రతిజ్ఞ చేయించి లబ్ధిదారులకు ఎక్కువ అవగాహన కల్పించి వ్యక్తిగత పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. సీజన్లో దొరికే ప్రతి ఆకుకూరలు మరియు కూరగాయలు, పండ్లు తీసుకోవాలని సూచించారు. రక్తహీనతకు గురికాకుండా ఆహార పదార్థాలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ శారద, అంగన్వాడీ టీచర్లు పద్మారాణి, భాగ్యమ్మ, ఆయా రాజ్యం, లబ్ధిదారులందరూ పాల్గొన్నారు.